ఓం నమో నారాయణాయ నమశివాయ. మన మహాభారతంలో ఆది పర్వంలో 34వ అధ్యాయం అనమాట. ఇంద్రుడు, గరుడు, గరుత్మంతుడు వీళ్ళిద్దరి మధ్య స్నేహం అన్నది ఎలా, అండ్ గరుత్మంతుని యొక్క అమ్మ దాసముక్తి అనేది ఎలా పొందింది ఏంటి. దేవేంద్ర, నీవు కోరిన ప్రకారం నీతో సఖ్యానికి నేను అంగీకరిస్తున్నాను. సహ్యంపరాని నా మహాబలాన్ని గురించి మాత్రం తెలుసుకో. మహేంద్ర, తమ బలాన్ని కానీ గుణాలను కానీ తామే పొగడుకొనటాన్ని సత్పురుషులెవ్వరూ కూడా గొప్పగా ప్రశంసించరు. సో మన గురించి మనమే చెప్పుకుంటూ ఉంటే కరెక్ట్ కదా అని అంటున్నారు. బట్ కొన్ని సందర్భాలు చెప్పక తప్పదనమాట. అది కలియుగం కాబట్టి. ఇది నీవు స్నేహం చేయాలని కోరావు కాబట్టి చెప్పక తప్పదు. ఇది ఆత్మస్థుతి కాదు, అవసరం కదా. సో నేను నా గురించి చెప్పటం అనేది కరెక్ట్ కాదు గొప్పగా, కానీ ఇప్పుడు అవసరం. ఇది నా గురించి నేను డబ్బా కొట్టుకోవడం కాదు అని అంటున్నాడు. సో అవసరం అన్నప్పుడు మన గురించి మనం చెప్పాలా. పర్వతాలలో అడవులతో కూడిన భూమిని అంతటిని, అపారమైన సముద్రాలను, నిన్ను, నీ దేవలోకాన్ని కూడా ఒక్క రెక్కతో మోయగల బలం నాది. స్థావర జంగమాత్మకమైన ఈ బ్రహ్మాండాన్ని అంతటిని ఒక్క రెక్కతో అనాయాసంగా మోయగల బలం నాది అని తెలుసుకో. అప్పుడు ఉగ్రశ్రవుడు అంటున్నాడు అనమాట, శౌనక మహర్షి, గరుడిని పరాక్రమాన్ని విన్న సర్వలోకహితుడైన దేవేంద్రుడు పక్షీంద్రునితో, మిత్రమా, నీవు చెప్పిందంతా సత్యమే, అది సాధ్యమే. అందుచేత నాతో మైత్రిని స్వీకరించని కోరాడు. నీకు అమృతం అక్కరలేదు కదా, కావున నాకు అమృత కలశాన్ని తిరిగి ఇచ్చేయవలసింది. నీవు దీన్ని ఎవరికైనా ఇస్తే వారు మమ్మల్ని బాధించవచ్చు. అప్పుడు గరుత్మంతుడు అంటున్నాడు, దేవేంద్ర, ఒకనొక కారణం చేత ఈ అమృతాన్ని తీసుకుని వెళ్తున్నా. దీనిని త్రాగటానికి ఎవరికీ ఇవ్వను. నేను స్వయంగా ఎక్కడ దీనిని ఉంచుతానో అక్కడి నుంచి వెంటనే దానిని నువ్వు హరించి తీసుకుని వెళ్ళు. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు, పక్షేంద్ర, ఇప్పుడు నీ మాటలకు సంతోషం కలిగింది. నీకు నా నుండి ఏ వరం కావాలో కోరుకో. ఇంద్రుడు ఆ విధంగా వరం కోరుకోమని అనటంతో గరుడు కద్రుపుత్రులను స్మరించాడు. తన తల్లిని వారు మోసగించిన విషయాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు. అప్పుడు ఇంద్రునితో గరుడు, దేవేంద్ర, నాకు అసాధ్యం లేకపోయినప్పటికీ ఈ కోరిక కోరుతున్నాను. అమృతాన్ని ఇతరులకు ఇవ్వను. మహాబలవంతులైన సర్పాలు నాకు ఆహారంగా అవుగాక అన్నాడు. సో గరుత్మంతునికి అంటే గరుడి గద్దకి పాములు ఆహారం ఎందుకంటే ఇదిగో ఇది విషయం. ఇంద్రుడు అట్లాగే అన్నాడు. యోగేశ్వరుడు, దేవాది దేవుడు, పరమాత్ముడైన శ్రీహరి వెంట ఇంద్రుడు వెళ్ళిపోయాడు. శ్రీహరి కూడా గరుడిన మాటకు సంతోషించాడు. మరల ఇంద్రుడు ఖగేంద్రుని దగ్గర, నీవు అమృత కలశాన్ని అక్కడ ఉంచగానే నేను తీసుకుని వెళ్తాను అని మాట తీసుకున్నాడు. అనంతరం గరుత్మంతుడు తన తల్లి దగ్గరకు వెళ్ళిపోయాడు.
గరుడు సంతోషంతో సర్పాలను అందరిని పిలిచి వారితో, నాగులారా, నేను మీరు కోరిన విధంగా అమృతాన్ని తీసుకుని వచ్చా. ఈ దర్భల పైన ఉంచుతాను. మీరు స్నానం చేసి శుచులై వచ్చి ఈ అమృతాన్ని పానం చేయండి. అమృతం తీసుకుని వచ్చి ఇస్తే మా తల్లి దాసత్వం నుండి విముక్తి పొందుతానని చెప్పారు కదా, ఆ మాట ప్రకారం అమృతం తెచ్చాను. నా తల్లి మీ దాసత్వం నుండి నేటికి విముక్తురాలైంది, మీరు చెప్పినట్లు చేశాను కదా అన్నాడు. సర్పాలు ఆ మాటను అంగీకరించి స్నానం చేయటానికి వెళ్ళాయి. సో ఇంకా దాసత్వం నుండి విముక్తి అయిపోయింది ఆమె. ఇక వీళ్ళు స్నానం చేయడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఇంద్రుడు ఆ అమృత కలశాన్ని తీసుకుని స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. అమృతం తాగాలనే కోరికతో స్నానాన్ని జపతాపాలను కూడా చేసుకుని సంతోషంగా శుచిగా అమృత స్థానం దగ్గరకు సర్పాలు వచ్చాయి. ఏ దర్భల మీద అయితే అమృత కలశం పెట్టాడో ఆడకొచ్చాయి. దర్భలపైన అమృత కలశం లేకపోవటం గమనించాయి. ఎవరో అపహరించారని గ్రహించాయి, ఎవరో మోసగించారని తెలుసుకున్నాయి. ఆ దర్భలపైననే కదా అమృత కలశం ఉంచబడింది అని ఆ సర్పాలు ఏం చేసే దర్భల్ని నాకటం మొదలెట్టాయి. సో పాము యొక్క నాలక ఎందుకు చీలి ఉండిద్ది అంటే ఇది అర్థం. ఆ దర్భల వల్ల వాటి నాలుకలు రెండుగా చీలే. అమృత స్పర్శ చేత దర్భలు పవిత్రమైనవి. ఈ విధంగా మహాపరాక్రమవంతుడైన గరుత్మంతుడు అమృతాపహరణం చేసి సర్పాలకు ఇవ్వటం జరిగింది. సర్పాలు ద్విజుహులు అయ్యేటట్లు చేశాడు గరుడు, అంటే రెండు నాలకలు గలట్టుగా చేశాడు. ఆనాటి నుండి సుపర్ణుడు, that means గరుత్మంతుడు సంతోషం పొంది తన తల్లితో స్వేచ్ఛగా వనంలో విహరిస్తున్నాడు. సర్పాలను భుజిస్తూ ఇతర పక్షుల చేత గౌరవింపబడుతూ తన మహోజ్వల కీర్తితో తల్లిని ఆనందపరుస్తున్నాడు. బ్రాహ్మణ గోష్ఠులు ఈ కథను విన్నా చదివినా ఆ పక్షీంద్రుని గుణాలను గానం చేసినా తప్పక పుణ్యం కలుగుతుంది. అతడు స్వర్గ సౌఖ్యాలను కూడా అనుభవిస్తాడు అని అన్నారు. సో ఇక 35వ అధ్యాయం, ముఖ్యమగు సర్పముల నామములు. సూతనందన, కద్రుపుత్రుల శాపకరణాన్ని వినత గల శాపకరణాన్ని మీ వల్ల విన్నాం. కద్రువ వినత తమ భర్త వల్ల వరాలను పొందటం, వినతకు ఇద్దరు పుత్రులు కలగటం, వారి పేర్లను కూడా తెలియచేయడం జరిగింది. మహానుభావ, పన్నగుల పేర్లు మాత్రం, that means పాముల పేర్లు మాత్రం మాకు మీరు తెలియచేయలేదు. ముఖ్యులైన సర్పాల పేర్లను తెలియచేయండి, వినాలని అనుకుంటున్నాము అన్నారు. తపోధన, అన్ని సర్పాల పేర్లను చెప్పజాలను, ప్రధానమైన వాటి పేర్లను మాత్రం చెబుతానని చెప్పేసి ఈ ఉగ్రశ్రవుడు చెబుతున్నారు. అందులో సర్పాలలో ముందుగా పేర్కొనదగిన వాడు శేషుడు. ఈ శేషుడే మన విష్ణుమూర్తికి వచ్చేసి పాన్ పన్నట్టుగా ఉంటారు. ఆదిశేషుడు అంటారు చూస్తే లైక్ ఆవేలో. తరువాత వాసుకి, తర్వాత ఐరావతుడు, తక్షకుడు, కర్కోటకుడు, ధనుంజయుడు, కాళీయుడు, మణినాగుడు, అపూరణుడు, పింజరకుడు, ఏలాపత్రుడు, వామనుడు, నీలుడు, అనిలుడు, కల్మాషుడు, శబలుడు, ఆర్యకుడు, ఉగ్రకుడు, కలశపోతకుడు, సుమనాఖ్యుడు, దధిముఖుడు, విమల పిండకుడు, ఆప్తుడు, కర్కోటకుడు. కర్కోటకుడులో ఇద్దరు అనమాట, ఇది రెండో కర్కోటకుడు. శంకుడు, వాలిషికుడు, నిష్ణాకుడు, హేమగుహుడు, నహుషుడు, పింగళుడు, బాహ్యకర్ణుడు, హస్తిపదుడు, ముద్గర పిండకుడు, కంబలుడు, అశ్వతరుడు, కాళీకుడు, వృత్తుడు, సంవర్తకుడు, పద్ముడు, మొదటి పద్ముడు, రెండవ పద్ముడు ఇద్దరున్నారు. శంఖముఖుడు, కూష్మండకుడు, క్షేమకుడు, పిండారకుడు, కరవీరుడు, పుష్పధృష్టుడు, బిల్వకుడు, బిల్వపాండురుడు, మూషకాదుడు, శంఖశిరుడు, పూర్ణభద్రుడు, హరిద్రకుడు, అపరాజితుడు, జ్యోతికుడు, శ్రీవహుడు, కౌరవుడు, ధృతరాష్ట్రుడు, శంఖపిండు, విరజుడు, సుబాహుడు, వీర్యవంతుడగు శాలిపిండు, హస్తిపిండు, పిటరకుడు, సుముఖుడు, కౌనపాషణుడు, కుటరుడు, కుంజరుడు, ప్రభాకరుడు, కుముదుడు, కుముదాక్షుడు, తిత్తిరి, హలీకుడు, మహానాగకర్ధముడు, బాహుమూలకుడు, కర్కరుడు, అకర్కరుడు, కుండోధరుడు, మహోదరుడు. వీరందరూ కూడా నాగులు, అంటే కద్రువ పిల్లలు. బ్రాహ్మణోత్తమ, అతి ముఖ్యులైన నాగుల పేర్లు మాత్రమే చెప్పాను, పేర్లు అధికంగానే ఉన్నాయి, అంచేత అప్రాధానులైన వాళ్ళ పేర్లను ఇక్కడ చేర్చలేదు అన్నారు. మామూలుగా మన కౌరవుల్లో కూడా మెయిన్గా అన్నప్పుడు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఆ తర్వాత వికర్ణుడు, అంతే. ఆ మిగతా 97 మంది ఎవరు ఏంటో చాలామంది తెలియదు. ఇక శౌనక మహర్షి నాగుల సంఖ్య వేలు, లక్షల, కోట్లని లెక్క పెట్టడానికి వీలు లేనంతగా ఉన్నది అని చెప్పేసి అన్నారు. ఇక 36వ అధ్యాయం, శేషుని తపస్సు, బ్రహ్మ వరములిచ్చుట. శౌనకుడు ఇలా చెప్పాడు, మహాపరాక్రమవంతులైన నాగుల్ని మీరు వర్ణించారు. తల్లి అయిన కద్రువ తన బిడ్డలకు శాపం ఇచ్చిన తర్వాత మహాసర్పాలు ఆ శాపాన్ని నుంచి తప్పించుకోవడానికి ఏం చేశాయి? అప్పుడు ఉగ్రశ్రవుడు ఇలా అంటున్నాడు, శౌనక, ఆ సర్పాలందరిలో ఉత్తమోత్తముడైన శేషుడు తల్లిని వీడి కఠోరమైన తపస్సు చేయడానికి సిద్ధపడ్డాడు. కేవలం గాలిని మాత్రం ఆహారంగా స్వీకరిస్తూ నియమబద్ధంగా తపస్సు చేయసాగాడు. ఆ శేషుడు జితేంద్రియుడై గంధమాదన పర్వతానికి వెళ్ళి బదరికాశ్రమంలో తపస్సు చేయడం ప్రారంభించాడు. ఆ తర్వాత అనేక పుణ్యతీర్థాల్లోనూ దేవాలయాల్లోనూ ఏకాంతంగా నియమబద్ధంగా తపస్సు చేశాడు. ఘోరమైన తపస్సు చేస్తూ జడలు వల్కలలు దాల్చి శరీరాన్ని శుష్కింప చేసుకున్న శేషునికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శేషుడా, ఎందుకు ఈ విధంగా తపస్సు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటి? ప్రాణికోటికి మేలు చేయని చెప్పేసి అన్నాడు. ఈ తీవ్రమైన తపస్సు వలన ప్రాణికోటికి బాధ కలుగుతున్నది. పుణ్యాత్మ, నీ మనసులో ఉన్న కోరిక ఏమిటో చెప్పు అని అడిగాడు బ్రహ్మ. సర్వలోక పితామహ, నా సోదరులందరూ మందబుద్ధులు. ఆ కారణంగా వారి దగ్గర ఉండటానికి ఇష్టపడను. మీరు నా కోరికను అంగీకరించండి. నా సోదరులు పరస్పరం శత్రుభావంతో దెబ్బలాడుకుంటున్నారు. పాములంతే ఒకదానికొకటి పోట్లాడుకుంటూనే ఉంటాయి. అందుచేత వారిని చూడకూడదని తపస్సు చేసుకుంటున్నాను. నాగులైన నా సోదరులు పుత్ర సహిత అయిన వినతను కూడా చూసి <clears throat> క్షమించాలి, నాగులైన నా సోదరులు పుత్ర సహితైన వినతను చూసి సహించలేరు. మాకు మరో సోదరుడు ఆకాశచారైన గరుడు. అంటే పక్కన మా పిన్యారు పెద్దమ్మ ఉంది కదా వినత, ఆమెను కానీ వాళ్ళ బిడ్డలను చూసి కూడా మా వాళ్ళు తట్టుకోలేరు.
అయితే మా సవత్తల్లి యొక్క బిడ్డ ఉన్నాడు కదా గరుడు, ఆ గరుడునితో నాగులందరూ ద్వేషభావంతో ఉంటారు. ఆ సుపర్ణుడు మా తండ్రి గారి వరం వల్ల మహాపరాక్రమవంతుడిగా ఉన్నాడు. ఈ కారణం వల్ల తపస్సు చేసుకుంటూ శరీరాన్ని విడిచిపెట్టాలని అనుకున్నాను అన్నాడు. తర్వాత కూడా వాళ్ళతో కలిసి ఉండడానికి నేను ఇష్టపడను. ఇలా అంటున్న శేషునితో బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, నాయనా శేష, నీ తపస్సుకు సంతోషిస్తున్నాను. నీ సోదరులందరి చెడు నడతలు నాకు తెలుసు. నీ తల్లి కద్రు ఇచ్చిన శాపం వల్ల వాళ్ళందరూ భయభ్రాంతులుగా ఉన్నారు. ఈ శాపం యొక్క పరిహారాన్ని కూడా నేను పూర్వమే చేసి పెట్టాను. నీ సోదరుల కోసం నువ్వు విచారించవద్దు. నీవు నీకు కావాల్సిన వరాన్ని మాత్రం కోరుకు అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడే నీకు వరమిస్తాను. నీ యందు నాకు చాలా ప్రీతి ఉంది. నీ ధర్మబుద్ధికి నాకు చాలా సంతోషం కలిగింది. నీ బుద్ధి ఇదే విధంగా ఎప్పుడు ధర్మబద్ధమై ఉండుగాక అన్నాడు. శేషుడు ఇలా ప్రార్థించాడు, మహానుభావ పరమేశ్వర పితామహ, ఇదే నేను కోరే వరం. నా బుద్ధి ఎప్పుడు ధర్మమునందే నిలిచి ఉండినట్లు, నిరంతరం నా బుద్ధి శమయందు తపస్సునందుగాను లగ్నమగునట్లు వరమివ్వు అన్నాడు. బ్రహ్మ ఇట్లా అన్నాడు, శేషుడా, నీ శమధమాలకు చాలా సంతోషం కలిగింది. ఇప్పుడు నా ఆజ్ఞ ప్రకారం ప్రజలకు ఉపకారం జరిగే పని చేయి. శేషుడు ఆ పర్వతాలతోనూ అడవులతోనూ సముద్రాలతోనూ గ్రామాలతోనూ విహారాలతోనూ పట్టణాలతోనూ కూడిన ఈ భూమి ఎప్పుడూ చలిస్తూ ఊగుతూ ఉన్నది. నీవు భూభారం వహించి నిశ్చలంగా ఉండేటట్లు చేస్తూ ఉండని చెప్పేసి అన్నాడు బ్రహ్మ. అప్పుడు శేషుడు ఇలా అన్నాడు, స్వామి, నీవు అందరి కోరికలు తీర్చే వరదుడువు, సమస్త ప్రజలను పాలించేవాడువు, ఈ భూమికి రక్షకుడివి, సమస్త ప్రాణికోటికి అధిపతివి. మీ ఆజ్ఞను శిరసా వహిస్తాను. తప్పక భూభారాన్ని మోస్తాను. నిశ్చలంగా భూమిని ఉంచుతాను. ఈ భూమిని నా శిరస్సుపై ఉంచండి అన్నాడు. అప్పుడు బ్రహ్మ ఇలా అన్నాడు, మహానాగా శేష, నీవు ఈ భూమికి క్రింది భాగానికి వెళ్ళు. నీవు అలా వెళ్ళటానికి అది నీకు మార్గాన్ని ఇస్తుంది. ఆ దారిలో నీవు పాతాళానికి వెళ్ళి అక్కడ భూమి కింద నీ శరీరాన్ని ఉంచి నిశ్చలంగా ఉంటూ మోయి అన్నారు. ఈ భూభారాన్ని నీవు వహించడం వల్ల నాకు చాలా సంతోషం కలుగుతుంది అని చెప్పారు. ఉగ్రశ్రవుడు చెబుతున్నాడు, నాగులలో పెద్దవాడు సర్వసమర్థుడైన శేషుడు బ్రహ్మదేవుడు మెచ్చుకునే విధంగా సముద్రం ఇచ్చిన మార్గం ద్వారా భూమిలోకి ప్రవేశించి శిరస్సుపై భూమాతను ధరించాడు. బ్రహ్మ ఇట్లా అంటున్నాడు, నాగరాజా, నీవు శేషుడువు, ధర్మమే నీకు ఆరాధ్య దేవత. నీవు ఒక్కడవే అనేకమైన పడగలతో ఈ భూమిని అంతటిని కూడా నాలాగా ఇంద్రుడిలాగా భరిస్తున్నావు. ఉగ్రశ్రవుడు ఇలా అంటున్నాడు, శౌనక మునీంద్ర, ఇలా ప్రతాపశాలి అయిన అనంతుడు బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం ఈ భూమి అంతటిని కూడా మోస్తూ పాతాళ లోకంలో నివసిస్తున్నాడు. శేషునికి సహాయకుడిగా మిత్రునిగా ఉండవలసినదని గరుడుని పిలిచి చెప్పి శేషునితో చెలిమికి కారకుడయ్యారు ఎవరు? బ్రహ్మదేవుడు. సో అనంతుడు వెళ్ళిన తర్వాత దేవతలందరూ కూడా ఇంద్రుని అభిషేకించినట్లుగా సర్పాలన్నీ వాసుకిని నాగరాజుగా అభిషేకించాయి. సో 36 అధ్యాయాలు కంప్లీట్ అయినాయి. రేపు 37వ అధ్యాయం, అందులో వచ్చేసి వాసుకి మొదలగు వారు సమాలోచన చేయటం, మంచిగా ఎలా ఉన్నారు ఏంటన్నది రేపు డిస్కస్ చేద్దాం.